సర్వవిస్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భీష్మ ఏకాదశి నాటి స్వామి దివ్యవాణి. పదిహేడు రెండు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. చెప్పిన జ్ఞానాన్ని విని ఇతరులకు అందించటం మాత్రమే కాదు, మీరు కూడా మీ కష్ట సుఖములకు ఈ జ్ఞానాన్ని సంపూర్ణముగా సమన్వయించుకుని ఆనందించాలే గాని కంటతడి పెట్టరాదు. జీవునిగా నీకు నీ శరీరములోనే ఉన్న గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, అన్నకోశములను చూచావా? లేదే. మరి ఇదే కుదరనప్పుడు ఈ జన్మలోని మరియు గత జన్మలలోని వాసనలను నీవు ఎట్లు తెలుసుకొనగలవు? స్వామి సర్వాంతర్యామి, కర్మఫల ప్రదాత, భేషజం భిషక్, భవరోగ వైద్యుడు. ఏ రకమైన వ్యాధికి ఏ రకమైన ఔషధం ఎలా ఇవ్వాలో ఆయనకే తెలుసు, నీకేమి తెలుసు? స్వామి చేయుచున్న ఆ కార్యక్రమమును సంతోషముగా స్వీకరించు. అంతేగాని స్వామి కార్యములో నీవు నీ స్వంత కృషి చేయరాదు. అంతా స్వామి ఇచ్ఛ ప్రకారమే జరగనివ్వు. నీ యొక్క కర్మఫలాలను ఆయన క్షుణ్ణంగా చూస్తున్నారు. ఏ సమయములో ఏ ఔషధము ఉపయోగించాలో ఆయనకు బాగా తెలుసు. స్వామి, నేను బాధపడలేను, నన్ను తీసుకుపొమ్మని కోరరాదు. మృత్యువు అనంతరము నీ సాధనకు అవకాశము లేదు. అలా కాక ఇప్పుడే ఏదైనా కష్టం వచ్చినదనుకో, దానిని స్వామి ఎందుకు ఇచ్చారు? ఈ సమయంలోనే నీవు అనుభవించవలసిన కర్మఫలము తాలూకు చికిత్సయే ఇది. కనుక సంతోషముగా దానిని అనుభవించి ఆ కర్మఫలాన్ని రద్దుపరచుకో. అంటే నీవు జీవించి ఉంటేనేగా ఈ కర్మఫలాన్ని రద్దు చేసుకునే అవకాశం ఉంటుంది.
కనుక స్వామి ఇచ్ఛానుసారము కర్మ ఫలాలను ఇస్తున్నారంటే అది నీకు ఇప్పుడే అవసరము అని తెలుసుకుని ఆనందముగా నీ కర్మ ఫలాలను అనుభవించి రద్దు చేసుకో. సుఖములో భగవద్భక్తి రాదు, కష్టం వస్తేనే దైవభక్తి వస్తుంది. గజేంద్రుడు జీవుడే గదా, ఆ మొసలి పళ్లతో కొరుకుతుంటే గాని గజేంద్రుడికి ఆర్తి రాలేదు. కనుక నీకు భగవద్భక్తి పెంపు అవటానికే భగవంతుడు ఈ కష్టాలు ఇచ్చి నీ దైవభక్తిని ఆర్తిని పెంచి దాని ద్వారా నీ కర్మఫలాలను ఒక్కొక్కటిగా రద్దు చేస్తున్నారని తెలుసుకో. నేను అన్నీ చూస్తూనే ఉన్నాను, నాకు అంతా తెలుసు, అంతా నా ఇచ్ఛానుసారమే జరుగుచున్నది. అట్లే జరుగనిమ్ము, సర్వస్వ శరణాగతి చేయుము, సంపూర్ణముగా విశ్వసించుము, నీ బాధ్యత నాది అని శ్రీ చిలుకూరి బాలకృష్ణమూర్తి గారికి, శ్రీమతి భవానీ గారికి శ్రీ దత్తస్వామి వారు బోధించారు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.